Kalvakuntla Taraka Rama Rao ఒక మంత్రి పదవిలో ఉన్న ఈ సన్యాసి ఉత్తర కుమార మాటలు మాట్లాడుతూ అమెరికాలో అంట్లు తోముకుంటున్న ఈ వెధవ మంత్రి పదవిలో ఉన్నాయని మర్చిపోతున్నాడు. గతంలో మరి తమ్మి, మేం చెప్పేది నీకు అర్థం కాకపోయినా కూడా నీ అయ్యే చెప్పేదా నేను మీ అయ్యే చెప్పిన ఒకసారి పత్రికా సమావేశం పెట్టి ప్రధానమంత్రిని, దేశ ప్రధానమంత్రిని తిడితే కేసులు పెట్టాలని చెప్పినాడు. మరి దేశ ప్రధానమంత్రిని పట్టుకొని లుచ్చగాడనడం, నువ్వు సరే బీజేపీకి నీకున్న అవగాహనతో వాళ్ళు ఏం తిట్టుకుంటావో తిట్టుకోగాని congress జోలికి వస్తే మాత్రం నీ పుట్టగతులు ఉండే. మీ అయ్యే చెప్పినాడు పార్లమెంట్ అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ రాష్ట్రం అంటూ ఏర్పడిందంటే కేవలం సోనియా గాంధీ వల్లనే అని. అరే తమ్మి, నువ్వు నీ భార్య, నీ పిల్లలు, మీ చెల్లెలు, మీ బావ పిల్లలంతా కూడా వెళ్ళి తెలంగాణ రాష్ట్ర బిల్లు పాస్ అయినాక సోనియమ్మ కాలు మొక్కొచ్చింది మర్చిపోయిందా? తెలంగాణ రాష్ట్రం అంటూ ఏర్పడకపోతే అరే తమ్మి నువ్వు అమెరికాలో అంటూ తోముకుంటుంటుంది. ఇవాళ తెలంగాణ బీజేపీ తెలంగాణ trs అని చెప్పి మాట్లాడుతున్నావు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే టీపీసీసీ కార్యవర్గం ఉండే, అవి పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినందుకే ఇవాళ నువ్వు ప్రత్యేక విమానాల్లో తిరుగుతున్నావు. ఆంధ్రులు దోచుకుంటారని చెప్పి మాట్లాడిన విధవ నువ్వు ఆంధ్రులతోటే దందా చేస్తా ఉన్నావు, వ్యాపారాలు చేస్తా ఉన్నావు, బర్త్డే పార్టీలు వాళ్ళతో చేస్తావు, ప్రత్యేక విమానంలో గోవాకు పోతావు, దుబాయ్కి పోతావు. కానీ తెలంగాణ బిడ్డలు మీ మాటలకు రెచ్చిపోయి ప్రాణాలు తీసుకున్నారు, సొంత ప్రాణాలు అర్పించుకున్నారు. ఒక తల్లిగా తెలంగాణ బిడ్డలు ప్రాణ త్యాగం చేసి రాష్ట్రం ఏర్పాటు చేశారు. మీ అయ్యగారికి సోనియా గాంధీ గారు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే. నువ్వైతే కాళ్ళు గోటి కూడా పనికిరావు అనుకో. నీ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి కొరకు బీజేపీని ఏం తిట్టుకోట్టుకొని అది నీ నీ సొంత విషయం అది. కానీ congress పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారికి వస్తే మాత్రం నీ అంత నీచుడు, నికృష్టుడు ఈ ప్రపంచంలో ఇంకోరుండరు. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడినందుకే ఇవాళ కల్వకుంట్ల కుటుంబం మొన్న న్యూస్ పేపర్లు వచ్చినట్టుగా నీ సొంత ఆస్తి నాలుగు వందల పర్సెంట్ పెరిగింది, తమ శ్రీమతి గారి యొక్క ఆస్తి రెండు వేల పర్సెంట్ పెరిగింది. నువ్వు ఏం వ్యాపారాలు చేసిన తమ్మి ఇంత పెరగడానికి కొరకు? మంత్రివర్గంలో ఉంటూ ముప్పై పర్సెంట్ సర్కార్ ఇవాళ కల్వకుంట్ల తారక రామారావు, కల్వకుంట్ల కుటుంబం పరిపాలన దోపిడీ విధంగా ఉంది. పక్క రాష్ట్రం కర్ణాటకలో బీజేపీ పార్టీ నలభై పర్సెంట్ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో TRS పార్టీ థర్టీ పర్సెంట్ పనిచేస్తూ ఉంది. నీ ఉత్తర కుమార్ కమిషన్ ప్రతి ప్రాజెక్టులలో, ప్రతి వర్క్లో కూడా, లేకపోతే వాటా ఫిఫ్టీ పర్సెంట్. నీ ఉత్తర కుమార్ మాటలు ఆపి నీ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి కొరకు మూసినది కంపు కొట్టేటట్టుగా నువ్వు భాష మాట్లాడితే ఆ తెలంగాణ భాష నీకన్నా ఎక్కువ మేము మాట్లాడగలుగుతాం, తిట్లు అందుకుంటే నీకన్నా ఎక్కువ తిట్టగలుగుతాం. కానీ congress పార్టీలో పుట్టి పెరిగినాం కాబట్టి మాకు ఒక నీతి, నిజాయితీ, సంస్కారం ఉన్నది. నువ్వు సంస్కారహీనంగా అడ్డదారిన వందల కోట్లు సంపాదించి అహంకారంతో మాట్లాడితే నీకు ఒకటి గుర్తుండాలి తమ్మి, ఈ తెలంగాణ గడ్డ ప్రేమతోటి గౌరవిస్తుంది, ఆదరిస్తుంది. సాయుధ రైతాంగ పోరాటాన్ని ప్రపంచానికి చూపించిన ఈ తెలంగాణ గడ్డ, దొరలకు వ్యతిరేకంగా గడులను కూల్చింది ఈ తెలంగాణ గడ్డ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవుతే ఆత్మ గౌరవంతో బతుకుతామనుకున్నారు. ఇవాళ ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు రైతులు, యువకులు, నిరుద్యోగులు. ఆత్మగౌరవం అంటరానితనం పెంచుతూ నువ్వు ఆత్మగౌరవాన్ని లేకుండా చేస్తూ తెలంగాణ ప్రజల్ని అడుగు తినేటట్టుగా చేస్తా ఉన్నావు. ఒకసారి తిరిగి గుర్తుంచుకో. మరి ఇదే మహబూబాబాద్ ప్రాంతం నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ నక్సలిజం ఎందుకు వచ్చింది, ఏ దొరల గడులకు వ్యతిరేకంగా పోరాటం జరిగినది, ఎందుకొరకు అట్టడుగు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ప్రాణాలు అర్పించారు, నక్సలిజంలో చేరినారు, నక్సలైట్లు ఎందుకు మారినారు? నీలాంటి దుర్మార్గుడు దొర పరిపాలన, గడి పరిపాలన చేసినందుకే ఈ తెలంగాణ ప్రాంతంలో నక్సలిజం వచ్చింది. ఇవాళ నిశ్శబ్దంగా ఉన్నారు అని అంటే అది అసమర్థత అనుకోకు. మరొకసారి తిరిగి విప్లవం తెచ్చే వాతావరణం సృష్టించకు.
గ్రామ గ్రామాన అణగారిన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని వంచేటట్టుగా పరిపాలిస్తున్న నీకు, మీ అయ్యకు, నీ పార్టీకి రాబందుల సమితిగా మారి రాక్షస పాలన కొనసాగిస్తున్న నీ అయ్యకు బుద్ధి చెప్పే రోజు అతి త్వరలో వస్తుంది. ఇవాళ అధికారం ఉంది కదా, చుట్టూ జెడ్ ప్లస్ కేటగిరీ పెట్టుకొని నువ్వు తిరుగుతుంటే అధికారం శాశ్వతం కాదు తమ్మి. నీలాంటి మీ అయ్యలాంటి ఎంతో నియంతలు ప్రజా తిరుగుబాటులో కొట్టుకుపోయినారు. భాష మార్చుకో, నీకు మిగిలింది ఇంకా సంవత్సరం సంవత్సరాన్ని అధికారం. trs పార్టీని, ప్రభుత్వాన్ని మూసీ నదులు కలపడం ఖాయం. నీ మురికి మాటలతోటి నోరు కంపుతోటి మాట్లాడితే ప్రజలు హర్షిస్తారనుకుంటున్నావేమో, నీ కార్యకర్తలు చప్పట్లు కొడుతుండొచ్చు. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి ఇచ్చిన తల్లి సోనియమ్మ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని తిడితే మాత్రం ఊరుకునేది లేదు. నీకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ అక్రమ ఆర్జన అంతా కూడా దుబాయ్లో దాచుకుంటావో, అమెరికాలో దాచుకుంటావో, మీ చెల్లె కానీ మీరు కానీ ఆస్ట్రేలియాలో దాచుకుంటావో, లేక బీజేపీ పార్టీ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీ పైన విచారణ చేసి జైలు పెడుతుందో అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ రాజకీయ లబ్ధి కొరకు కాకుండా తెలంగాణ బిడ్డల బలితా బలిదానాలని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసిన congress నాయకత్వాన్ని తిడితే మాత్రం పుట్టగతులున్నాయని గుర్తుంచుకుంటే మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.